ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుండి ఈరోజు 23, 24 శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. 23వ శ్లోకం, యది వ్యూహం న వర్తేయం జాతు కర్మణ్య తంద్రిహ. ఏమీ చేయకున్నట్లయితే నన్నే చూస్తూ నన్ను అనుసరిస్తున్న వారు కూడా ఏమీ చేయకుండా బద్ధకస్తులవుతారు. యది వ్యూహం న వర్తేయం, నేనేమీ చేయకున్నట్లయితే జాతు కర్మణ్య తందిత, విపరీతమైన శక్తి గలవారు కూడా ఎల్లవేళలా మమ వర్త అనువర్తతే, నా మార్గాన్ని అనుసరిస్తారు. మనుష్య పార్థ సర్వశః, అర్జున, ప్రజలందరూ వారు ఏమి చేయవలసి ఉంది కూడా చేయకుంటే వారంతా చాలా బాధపడవలసి వస్తుంది. నాయకుడు ఏమీ చేయడు కాబట్టి మనం ఏమీ చేయవద్దనుకుంటే చాలా నష్టం వాటిల్తుంది. ఆ విధంగా ఒక చెడ్డ ఆదర్శాన్ని చూపి నేను వారికి శత్రువుని అవుతాను. వారి జీవితాలు నాశనమవుతాయి. అందువలనే నేను కర్మను ఆచరిస్తున్నాను. మన ఇళ్లలో తండ్రులు బొమ్మలతో ఆడుకునే అవసరం లేకున్నా ఏ విధంగా పిల్లల కొరకు వారిని ఆటలో నిమగ్నం చేయడానికి వారితో కలిసి ఆడుతుంటారో, అదేవిధంగా శ్రీకృష్ణుడు మనందరి కొరకు కర్మను చేస్తున్నాడు. పిల్లల అభివృద్ధికి ఆటలు ఎంతో అవసరం. వారితో పెద్దలు ఆడుతుంటే వారికి ఇంకా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు పిల్లలతో ఆడుతుండాలి. అందువల్లనే శ్రీకృష్ణుడు కూడా కర్తవ్యంలో నిమగ్నుడైనాడు. 24వ శ్లోకంలో ఉత్సీయదేహు ఇమే లోక నా కుర్యాం కర్మ చేదహాం, నేను ఈ విధంగా చేయకుంటే వారిని పాడు చేసిన వారిని అవుతాను. శంకరస్య చ కర్తాస్యాం ఉపహన్యామి ఇమాం ప్రజ, నేను సామాజికంగా వారిని అస్తవ్యస్తంగా చేసిన వాడిని అవుతాను. వారి అవకాశాలన్నింటినీ చెడగొట్టిన వాడిని అవుతాను. జీవితంలో పరిపూర్ణతకు చేరుకున్న వారి అవకాశాలను పాడు చేసిన వాడిని అవుతాను. ఇది మనకు అనుభవమే. కర్తవ్యం నుంచి మన పూర్వీకులు పండితులు విరమించుకుని వారిలో వారు ఉండడం చేశారు. వారిని చూసిన తర్వాత తరాల ప్రజలు దాన్నే అనుసరించారు. అందువల్ల పని చాలా తక్కువ చేయడం మన నడవడికలో గమనిస్తున్నాం. మనం ఇప్పుడు దీన్ని పూర్తిగా మార్చాలి. ఇవన్నీ తెలుసుకుని మనం గొప్ప కర్తవ్యాన్ని స్వీకరించాలి. గ్రామాల్లో ఒక రకమైన అలసత్వం చోటు చేసుకుని ఉన్నదాంతో సరిపుచ్చుకోవడం అలవాటైంది. వీటినన్నిటినీ నీవు మార్చాలంటే నీవు కొన్ని గుణాలను సంతరించుకుని ఉండాలి. మనందరికీ శ్రీకృష్ణుని బోధ ఈ కాలానికి సరిపోయిందిగా ఉంది. అన్ని రకాల అభివృద్ధికి తీవ్రమైన కృషి అవసరం ఉంది. ఇప్పటి వరకు తప్పుడు ఉదాహరణలతో కృషిని తీసి పక్కకు పెట్టారు. వీటినన్నిటినీ దాటి ఎంతో ఉన్నతంగా ఎదిగిన సాధువులంతా వారికి ఏం అవసరం లేకున్నా ప్రజాభివృద్ధికి పాటుపడడం, వారికి ఆదర్శంగా ఉండడం అవసరమని చెప్పాడు. అయితే ఎలా ఉండాలి అనేది తర్వాత శ్లోకంలో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.